రాము, దా, మీరు కూడా.
ఓకే ఓకే స్వామి, ఓకే రైట్ కానీ.
Winner of the in blue corner P Prasad.
కొట్టు కొట్టు కొట్టు.
Time. Matter కాంటే ఇస్తాను.
ఇవ్వండి.
బాక్స్.
రైట్.
సింగ్ మొత్తం అంతా వేస్తున్నా.
ఇలా చూడాలి.
ఇలా చూడండి స్వామి, ఇటు చూడండి.
నా పేరు ఉమామహేశ్వరరావు, ఇక్కడ జిల్లా బాక్సింగ్ కోచ్గా పనిచేస్తున్నాను. ఈరోజు స్టేట్ లెవెల్ సెలక్షన్స్కి డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్ జరుగుతుంది. అందులో పిల్లలందరూ పాల్గొన్నారు. దాంట్లో విన్నర్స్కి విజయవాడ జరగబోయే సీనియర్ స్టేట్కి ఇక్కడ సెలక్షన్ అయిన పిల్లల్ని అక్కడ పంపించడం జరుగుతుంది సార్. అందుకే ఇక్కడ స్టేట్ పెట్టాను. 9 senior state tournament selections, state అంటే మెన్ అండ్ ఉమెన్ రెండు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. దీంట్లో సెలెక్ట్ అయిన పిల్లలకి విజయవాడలో జరగబోయే సీనియర్ కేటగిరీ టోర్నమెంట్కి వీళ్ళు పార్టిసిపేషన్ చేయడానికి సెలక్షన్ చేస్తున్నారు సార్.
Okay okay. నీ పేరు చెప్తే స్టార్ట్ చేయండి.
నా పేరు అప్పలరాజు. నేను ఇక్కడే ఉమామహేశ్వర గురుగారి దగ్గర బాక్సింగ్ చేస్తాను. గత 15 ఏళ్ళుగా ఇక్కడ బాక్సింగ్ చేస్తున్నాను. ఈ బాక్సింగ్ నమ్ముకోవడం ద్వారా నాకు స్పోర్ట్స్ కోటాలో మన కూటమి ప్రభుత్వం డిఎస్సి ఓపెన్ చేసిన తర్వాత కూటమి ప్రభుత్వంలో నాకు ఉద్యోగం వచ్చింది, డిఎస్సిలో ఉద్యోగం వచ్చింది. ఈ స్పోర్ట్స్ అనేది ఏంటంటే అందరూ కూడా చదువు చదువు అనుకుంటారు, చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా ఉంటే మనం తొందరగా సెటిల్ అవ్వచ్చు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఈ బాక్సింగ్ క్రీడలు ఏంటంటే, బాక్సింగ్ అనే కాదు స్పోర్ట్స్కి వచ్చేసరికి స్పోర్ట్స్లో మెంటల్గా స్ట్రాంగ్ ఉంటాం, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంటాం, ఎమోషనల్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాం. అందుకు అందరూ ప్రతి ఒక్కరు కూడా క్రీడలు ఆడడం నేర్చుకుంటే మంచిది. ఇంకో విషయం ఏంటంటే బాక్సింగ్ వచ్చేసరికి ఇక్కడ మా లక్ష్మణ్ దేవ్ గురు గారు స్థాపించడం మాకు ఒక వరం లాంటిది. దాన్ని మా ఉమామహేశ్వర గురు గారు అతను రాత్రనగా పగలనగా కష్టపడి ఇదివరకు బాక్సింగ్ తీసుకొచ్చారు. ఇంకా తీసుకెళ్ళాలి, ఇంకా క్రీడాకారులు ఇంకా డెవలప్ అవ్వాలి. డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇలాంటి టోర్నమెంట్లు ఇంకా ఎన్నెన్నో జరిగి వీలైతే పెద్ద పెద్ద సహకారం ఉంటే స్టేట్ నేషనల్స్ కూడా పెట్టే అంత మాకు అధికారం రావాలి. మీరు కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Sir okay.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఏ క్రీడాకారుడైనా దేశానికి గర్వకారణం, ఇది ప్రధానమైనది. అయితే క్రీడల్లో ఆరోగ్యం బాగా డెవలప్ చేసుకొని తద్వారా ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి ఉద్యోగాలు కూడా వస్తున్నాయి క్రీడల్లో మెరుగుపెట్టి. కనుక క్రీడల్లో ఒక దేశ గర్వకారణం అవుతారు, అలాగే ఉద్యోగాలు వస్తాయి, ఆరోగ్యం కూడా మహాభాగ్యంగా వస్తుంది. కనుక అన్ని క్రీడల్లోనూ బాక్సింగ్ అనేది వెయిట్తో అండ్ పవర్తో అండ్ ఇండివిజువల్ గేమ్ ఇది. కనుక ఇండివిజువల్ ఎఫిషియన్సీతో వారు స్టేట్ లెవెల్లో నేషనల్ లెవెల్లో కూడా ఎదగవచ్చు. వాళ్ళ కష్టమే వాళ్ళకి ఫలితం. ఇది ఆ విధంగా ఇండివిజువల్లో కానీ డెవలప్ అయితే ఇండివిజువల్గా వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక ఈ ఇండివిజువల్ క్రీడలో ముఖ్యంగా బాక్సింగ్లో మన దేశంలో చాలామంది ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదిగి చాలా దేశానికి గర్వకారణమయ్యారు. అది మీకు అందరికీ తెలుసు. మరి అటువంటి క్రీడని లో లక్ష్మణ్ దేవ్ గారు ఈ జిల్లాకి అద్భుతమైన సేవ చేస్తూ మరి ఆయన పేరుతో మేము ఒక క్రీడా అదే బాక్సింగ్ క్లబ్ అనేది స్టార్ట్ చేశాం. ఆ విధంగా ఈ బాక్సింగ్ క్లబ్ అనేది ఆయన పేరుతోనే లక్ష్మణ్ దేవ్ బాక్సింగ్ క్లబ్ అని పెట్టి దాని ద్వారా పిల్లలు బాగా డెవలప్ అవుతున్నారు. ఎవరి కోచింగ్ వలన? ఉమా గారి, రాజీవ్ గారి, ఇంకా మిగతా కోచెస్ ద్వారా ఈ పిల్లలు బాగా డెవలప్ అయ్యి స్టేట్ లెవెల్లోను, నేషనల్ లెవెల్లోను, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఎదగాలని వాళ్ళని ఆశీర్వదిస్తూ, ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన క్రీడాకారులందరికీ, కోచెస్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియాకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Swamy.
Sir, నా పేరు రాజీవ్. ఈరోజు మన జిల్లాలోని 9th elite men and women district championship selection జరుగుతున్నవి. ఇక్కడ సుమారు ఒక 35 మంది వరకు పార్టిసిపేషన్ చేశారు. ఇందులో 10 మందికి మనం సెలక్షన్ ఇస్తాము. ఎవరైతే మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారో వాళ్ళు 10 మంది సెలక్షన్ చేస్తూ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లోని విజయవాడలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి 9th elite men and women ఛాంపియన్షిప్కి ఈ 10 మంది కూడా పార్టిసిపేషన్ చేస్తారు. లాస్ట్ ఏడాది కూడా మన దాంట్లోని రాష్ట్రంలో రెండో స్థానంలోని మన శ్రీకాకుళం జిల్లాలో ఛాంపియన్షిప్ తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుగుతుంది. దీనికి మా ఉమామహేశ్వర గారు కోచ్, అతని ఆధ్వర్యంలో కోచింగ్ తీసుకొని పిల్లలందరూ కూడా రాష్ట్ర స్థాయిలో కానీ నేషనల్ స్థాయిలో కూడా మంచి మెడల్ తీసుకుంటున్నారు. ఇదే విధంగా నెక్స్ట్ మంత్ జరగబోయే రాష్ట్ర స్థాయిలో కూడా మా పిల్లలు సెకండ్ ఛాంపియన్షిప్ తీసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. దీనికి సహకరించిన పెద్దలు, దీనికి అసోసియేషన్ కార్యదర్శి అయిన మన బిఏ లక్ష్మణ్ దేవ్ గారు, నెక్స్ట్ వైఎం మీడియా జోగినాయుడు గారు, మన వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయిన ఇందిరాప్రసాద్ గారు, నెక్స్ట్ మాకు గురువులు ఎం ఉమామహేశ్వర గారు షాప్ కోచ్, అతని ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నవి. పిల్లలు ఇదే డెవలప్మెంట్ చేస్తూ అంతకుముందు పిల్లలు చాలామంది కూడా ఈ సర్టిఫికేట్స్ ద్వారా ఈ స్పోర్ట్స్లో మన బాక్సింగ్ ఏంటంటే ఇండివిజువల్ గేమ్ అండి. స్పోర్ట్స్ టోర్నమెంట్స్లో మన ఇండివిజువల్ గేమ్ కాబట్టి మన జాబ్ విషయంలో కానీ నెక్స్ట్ ఎడ్యుకేషన్ పరంగానే ఫస్ట్ మన ప్రయారిటీ ఇస్తారు. ఎందుకంటే ఇది ఇండివిజువల్ గేమ్, టీమ్ గేమ్ కాదు కాబట్టి దీంట్లోనే మన పార్టిసిపేషన్ బట్టి మనకు చాలామందికి ఉద్యోగాలు వచ్చేవి. నెక్స్ట్ చాలామంది మెడికల్ సీట్లు కానీ, ట్రిపుల్ IT సీట్లు కానీ, ఐఐటి సీట్లు కూడా మన బాక్సింగ్ పిల్లలు చాలామంది ఇది ఉద్యోగాలు ఉపాధి కల్పించారు. ఇదే విధంగా ఇంకా పిల్లలు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి బాక్సింగ్ నేర్చుకుంటే వాళ్ళకి చదువుతో పాటు ఈ స్పోర్ట్స్ ఉండడం వల్ల వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగానే ఉద్యోగ పరంగానే డెవలప్మెంట్ అవుతారని కోరుకుంటున్నాను. ఎవరైనా పిల్లలు ఉంటే కంపల్సరీగా స్పోర్ట్స్ని ఇచ్చేస్తూ ఇప్పుడు ఏంటంటే రాష్ట్రము కూడాను ప్రతిదీ కూడా 3% అనేది ఎలిజిబుల్ ఇచ్చిందండి. మనకేంటంటే ఇప్పుడు లాస్ట్ టైం డిఎస్సిలో కానీ సచివాలయంలో కానీ మన పోస్టింగ్ ఏంటంటే 3% అండి. ఎగ్జామ్ లేకుండా బాక్సింగ్ ప్రయారిటీ బట్టి నీకు డైరెక్ట్ జాబ్ ఇస్తున్నారు. అది మనకి ఈ రాష్ట్రంలో అమలు చేశారు. ఇది ఇంకా డెవలప్మెంట్ అవ్వాలంటే పిల్లలు చదువుతో పాటు స్పోర్ట్స్ని చాలా యాక్టివ్గా తీసుకోవాలి. ఫ్యామిలీ కూడాను, పేరెంట్స్ కూడాను చదువు ఎంత ఇదో స్పోర్ట్స్ కూడా అంత వాల్యూ తీసుకొని పిల్లల్ని ప్రోత్సహిస్తే పిల్లలు రాష్ట్ర నేషనల్ స్థాయిలో పెట్టి వాళ్ళ జీవితం సెటిల్ అవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.